NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. మెగా డియస్సీ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు శుభవార్త అందింది. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా కొలువుతీరినటువంటి కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా మొదటి సంతకం మెగా డిఎస్సిపై పెట్టడంతో పాటుగా ఈ దిశగా చర్యలను కూడా ప్రారంభించింది. మెగా డియస్సీ నోటిఫికేషన్ విడుదల ప్రక్రియలో భాగమైన కీలక చర్యను ప్రభుత్వం తీసుకున్నది. దీనికి సంబంధించినటువంటి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మెగా డియస్సీ హామీతో అధికారంలోకి వచ్చినటువంటి గత ప్రభుత్వం 5 సంవత్సరాల పాటు కాలయాపన చేస్తూ బూటకపు క్యాలెండర్లతో భర్తీ కాని పోస్టుల నోటిఫికేషన్తో నిరుద్యోగులకు చుక్కలను చూపించింది. నిరుద్యోగుల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడము, మెగా డియస్సీ ఇవ్వాలంటూ ధర్నాలు, ఆందోళనల నేపథ్యంలో పదవీ కాలం పూర్తయ్యేటువంటి తరుణంలో హడావిడిగా నామమాత్రపు పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశాలతో మొత్తంగా 6100 పోస్టులతో విద్యాశాఖ ఫిబ్రవరి నెలలో జీవో నెంబర్ 256 పేరుతో డియస్సీ నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి విషయం తెలిసిందే. హడావుడిగా జస్ట్ 20 రోజుల వ్యవధి ఇచ్చి టెట్ మరియు డియస్సీ ప్రక్రియను పూర్తి చేయాలన్నటువంటి ప్రభుత్వ ఆలోచనలకు అప్పుడు హైకోర్టు, ఎన్నికల కమిషన్ అడ్డుపడడంతో టెట్ నిర్వహించినప్పటికీ డియస్సీ మాత్రం వాయిదా పడింది. ప్రస్తుతం కొత్తగా 16,347 పోస్టులతో డియస్సీ నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లుగా ప్రకటించి దానికి అనుగుణంగా చర్యల్లో భాగంగా పాత డిఎస్సిని రద్దు చేస్తూ ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయంతో 6,100 పోస్టుల భర్తీ నోటిఫికేషన్ రద్దు అయిందని చెప్పవచ్చు. ఇక దీని కొనసాగింపుగా త్వరలోనే 16,347 పోస్టుల భర్తీకై కొత్త నోటిఫికేషన్ను ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ వాళ్ళు విడుదల చేయబోతూ ఉన్నారు. టెట్ మరియు డియస్సీ నోటిఫికేషన్ త్వరలోనే ప్రభుత్వం విడుదల చేయనున్నట్లుగా ప్రకటించింది. ఈ విషయమై అభ్యర్థులు కొంచెం గందరగోళానికి గురవుతున్నటువంటి విషయం తెలిసిందే. టెట్ నోటిఫికేషన్, డియస్సీ నోటిఫికేషన్ తో పాటు TET plus mega DSC notification ఇస్తారంటూ పత్రికల్లో వచ్చినటువంటి వార్త కొంచెం గందరగోళానికి గురిచేసినటువంటి మాట వాస్తవం. అయితే బహుశా మొదట టెట్ నోటిఫికేషన్ ఇస్తారు. 45 నుంచి 60 రోజులు సమయం ఇచ్చి టెట్ నిర్వహణ ప్రక్రియను పూర్తి చేస్తారు. టెట్ ప్రక్రియ మొత్తం పూర్తయ్యే వరకు ఆగకుండా డియస్సీ నోటిఫికేషన్ కూడా వెంటనే విడుదల చేసి రెండు పరీక్షల తేదీలను త్వరలోనే వెల్లడించేటువంటి అవకాశం కనిపిస్తోంది. అంటే ఇప్పటికే టెట్ పూర్తి చేసుకున్నటువంటి మంచి స్కోరు కలిగినటువంటి అభ్యర్థులు నేరుగా డిఎస్సికి ప్రిపరేషన్ ప్రారంభించవచ్చు. ఇప్పటికి వరకు టెట్ ని క్వాలిఫై కానటువంటి అభ్యర్థులు కానీ లేదా రీసెంట్ గా డిఈడి, బీఈడి పూర్తి చేసినటువంటి అభ్యర్థులు కానీ టెట్ కోసం మొదటగా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. వారు ఈలోపే డియస్సి కూడా అప్లికేషన్ పెట్టుకుని టెట్ పరీక్ష పూర్తయిన తర్వాత డియస్సీ ప్రిపరేషన్ ప్రారంభించి రెండు పరీక్షలను రాయాల్సి ఉంటుంది. ఒకవేళ వారు టెట్లో క్వాలిఫై అయితే డిఎస్సిలో వారికి వచ్చినటువంటి మార్కులను పరిగణలోకి తీసుకుని ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా టెట్లో క్వాలిఫై కాకపోతే డిఎస్సిలో మంచి మార్కులు వచ్చినా వారు ఉద్యోగానికి అర్హులు కారు అని చెప్పి ప్రకటించవచ్చు.
బహుశా వారు టెట్ మరియు డిఎస్సిలకు సమాంతరంగా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించాల్సి ఉంటుంది. సో డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు ఖచ్చితంగా ఇది ఒక శుభవార్తగా చెప్పవచ్చు. ఉమ్మడి రాష్ట్రంలో 50,000 పోస్టులతో వచ్చినటువంటి డిఎస్సిను మెగా డిఎస్సిగా మనం భావించడం జరిగింది. ఇప్పుడు విభజిత రాష్ట్రంలో 10 జిల్లాలతో కూడినటువంటి విభజిత రాష్ట్రంలో ఇప్పుడు కొత్తగా కొత్త జిల్లాలు ఏర్పడినాయి. మొత్తంగా పాత జిల్లాల ప్రాతిపదికన జరుగుతోంది కాబట్టి ఈ విభజిత రాష్ట్రంలో 16,347 ఖాళీలు అనేవి ఖచ్చితంగా శ్రద్ధ పెట్టాలనుకున్నటువంటి అభ్యర్థులకు మాత్రం ఆసక్తికరమైనటువంటి సంఖ్య. పోస్టుల సంఖ్య ఎక్కువగా ఉంది. బహుశా ఇటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చు. కనుక ఖచ్చితంగా శ్రద్ధ పెట్టి ప్రిపరేషన్ పై దృష్టి పెట్టండి. మంచి పుస్తకాలను సేకరించుకుని ప్రిపరేషన్ ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా విజయం మీ దగ్గరికి చేరుతుంది. కనుక ఆశావహ దృక్పథంతో ప్రయాణం ప్రారంభించి ముందుకు సాగాలని NavaCHAITANYA Competitions మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. చివరగా ఆ NavaCHAITANYA Competitions డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి స్టడీ మెటీరియల్ని 10 పుస్తకాలతో కూడినటువంటి స్టడీ మెటీరియల్ సెట్ని అందించే ప్రయత్నం చేస్తోంది. దాంతోపాటుగా ఇంటి దగ్గర నుండి చదువుకునేటువంటి వాళ్ళ కోసం వాళ్ళ ప్రిపరేషన్ ఒక సిస్టమేటిక్ గా సాగడం కోసం అవసరమైనటువంటి ఒక షెడ్యూల్ ఇచ్చి ఆ షెడ్యూల్ ప్రకారం చదువుతున్నామా లేదా తెలుసుకోవడానికి చక్కటి ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా అందించడం జరుగుతున్నది. సో 10 పుస్తకాలతో కూడినటువంటి స్టడీ మెటీరియల్ సెట్ వచ్చేసి 1800 రూపాయలు చెల్లించి తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే బుక్స్ ప్లస్ ఎగ్జామ్స్ అయినట్లయితే 2500 పే చేయాల్సి ఉంటుంది. సో వీటికి సంబంధించినటువంటి కాంటాక్ట్ నెంబర్స్ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నాయి. ఈ కాంటాక్ట్ నెంబర్స్ కి మీరు ఫోన్ చేసి నేరుగా వివరాలు తెలుసుకుని మీరు పేమెంట్ చేయవచ్చు. లేదు నేరుగా ఒకవేళ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే గూగుల్ ప్లే స్టోర్ లో లభిస్తుంది. NavaChaitanya exams app Google Play Store లో కనిపిస్తుంది. సో ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకుని దాంట్లో నుంచి మీరు ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయొచ్చు. Okay, thank you.